అనంతపురంలో జాబ్ మేళా, అమరరాజా సంస్థలో ఉద్యోగావకాశాలు. అనంతపురం, అక్టోబర్ 14, ఆంధ్రజ్యోతి. ఉద్యోగాన్వేషక యువతకు శుభవార్త. ప్రసిద్ధ అమరరాజా సంస్థలో ఖాళీల భర్తీకి సంబంధించి ఒక ప్రత్యేక జాబ్ మేళా ఈ నెల 16వ తేదీన అనంతపురం నగర పరిధిలోని ఉప్పరపల్లి రోడ్డులో ఆర్డీటీ స్టేడియం ఎదురుగా ఉన్న ఏఎఫ్ ఎకాలజీ సెంటర్లో నిర్వహించనున్నట్లు ఎకాలజీ డైరెక్టర్ మల్లారెడ్డి ప్రకటించారు. ఈ మేళాలో ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ పూర్తి చేసిన, 20 నుంచి 30 సంవత్సరాల మధ్య వయస్సు కలిగిన, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న నిరుద్యోగ యువకులు, యువతులు పాల్గొనవచ్చని తెలిపారు. ఎంపికైన వారికి తిరుపతిలోని అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఉచిత శిక్షణతో పాటు వసతి సదుపాయం కల్పిస్తారని ఆయన వివరించారు. శిక్షణ విజయవంతంగా పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్తో పాటు అమరరాజా సంస్థలోనే ఉద్యోగావకాశాలు కల్పించబడతాయని చెప్పారు. ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరై ప్రత్యక్ష ఇంటర్వ్యూలో పాల్గొనవచ్చని సూచించారు. మరిన్ని వివరాల కోసం అభ్యర్థులు 9100477371 నెంబర్లో సంప్రదించవచ్చని మల్లారెడ్డి తెలిపారు. నమస్కారం.